హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు వీడియో అయితే బ్లౌజ్ కటింగ్స్ ఏం తీయలేదు, ఎందుకంటే బయటికి వెళ్ళి వచ్చేటప్పటికి టైం సరిపోలేదు తీయడానికి. ఈరోజంతా లైనింగులు తెచ్చుకోవడం, లైనింగులు తెచ్చుకొని అన్నీ కొన్ని ఏమో ఇంకా ఆరబెడుతున్నాను షింక్ చేయడానికి, కొన్ని ఏమో షింక్ అయ్యి ఉన్నాయి. ఇవి అయితే కటింగ్స్ రేపు పోస్ట్ చేస్తాను. ఇదైతే నార్మలే కానీ మామూలు క్రాస్ కటింగ్ బ్లౌజే. ఆల్రెడీ క్రాస్ కటింగ్ బ్లౌజ్ video మన ఛానల్లో ఉంది కదా. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజు 34 సైజు. ఈ 5 బ్లౌజులు, ఇంకొకటి 6 బ్లౌజులు, ఇవన్నీ అర్జెంటుగా ఇవ్వాలి. అంటే ఈరోజు శుక్రవారం కదా, వీడియో ఇప్పుడే తీసి వెంటనే అప్లోడ్ చేస్తున్నాను. ఇవి రేపు సాయంత్రానికి ఇవ్వాలి. ఈ చీరలు ఫాల్స్ వేసి జిగ్జాగ్ అనమాట, ఫాల్స్ కూడా జిగ్జాగ్ చేసి ఈ బ్లౌజులు 6 కుట్టాలి. ఇవైతే 5ఏలే, ఇంకొక లైనింగ్ ఉంది. ఈ 6 బ్లౌజులు కుట్టాలి. పోతే ఇది మాత్రం మీకు పోస్ట్ చేస్తాను, ఈ వీడియో రేపే పోస్ట్ చేస్తాను. ఈ బ్లౌజ్ ఏంటంటే, ఈ బ్లౌజు ఇలాంటి వాళ్ళు చాలామంది ఉండి ఉంటారు. ఈ బ్లౌజ్ చూడండి ఒకసారి. ఇదిగో ఈ బ్లౌజ్ చూడండి, ఫ్రంట్కి బ్యాక్కి ఎంత తేడా ఉందో, ఇలా ఎందుకు వచ్చిద్దో, ఎలాంటి వాళ్ళు ఇలాంటి బ్లౌజులు ఇష్టపడతారు అంటే, కొంతమంది ఈ బ్లౌజ్కి ఈ బ్లౌజ్కి తేడా ఉందన్నమాట. చూడండి, ఈ బ్లౌజ్ చూసాం కదా, ఇది ఫ్రంట్ బ్యాక్ ఎంత డిఫరెంట్గా ఉందో. ఇంకో బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగోండి ఈ బ్లౌజ్ చూడండి, ఈ బ్లౌజు క్రాస్ కటింగ్ బ్లౌజు, ఇది 34 సైజు. ఇది ఫ్రంట్ బ్యాక్ ఈ షేప్ పట్టి కానీ షోల్డర్ కొంచెం ఇట్లా పైకి వచ్చినా కూడా అంత తేడా అయితే ఉండదన్నమాట. ఇవి వీటికి ఈ బ్లౌజుకి ఫ్రంట్ డాట్స్ వేసే దగ్గర చాలా తేడా ఉంటుంది. అందుకని ఈ బ్లౌజ్ మాత్రం రేపు మీకు కటింగు స్టిచ్చింగ్ రెండు పోస్ట్ చేస్తాను. ఈరోజైతే కట్ చేసుకొని ఇప్పుడు షూట్ చేయాలి. ఈరోజైతే పని సరిపోయింది. ఈ లైనింగులకి ఫాల్స్కి బయటకు వెళ్ళి వచ్చేటప్పటికి.
ఇవన్నీ అర్జెంటుగా ఇవ్వాలి కాబట్టి ఈరోజు అన్నీ కట్ చేసి పెట్టుకుంటాను. రేపైతే 8 బ్లౌజులు కుట్టి 8 చీరలకి ఫాల్ వేసి ఇవ్వాలి. అందుకని ఈరోజు ఇంక ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే, ఈ వీడియో ఏమి నచ్చుతుందిలే, ఏముంది ఇందులో నచ్చడానికి, మామూలు ఇన్ఫర్మేషనే కదా. ఉంటానండి. రేపైతే ఈ బ్లౌజు కటింగు స్టిచ్చింగు రెండు పోస్ట్ చేస్తాను. రేపు కటింగు, ఎల్లుండి స్టిచ్చింగు రెండు పోస్ట్ చేస్తాను. తప్పకుండా చూడండి. ఉంటానండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు చూడాలంటే.